నా పేరు విజయలక్ష్మి, వై విజయలక్ష్మి. నేను ఇరవై ఏడో వార్డు నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కేశవులన్నీ నిలబెట్టిస్తున్నాడు.
ఇరవై ఏడో వార్డు ఈరోజు ఎస్టీ రిజర్వేషన్ కావడం వలన వై విజయలక్ష్మి అనే క్యాండిడేట్ని మన మాజీ మున్సిపల్ బిఎస్ కేశవన్న గారు అభ్య అభ్యర్థిగా ప్రకటించడం వలన గేర్లో ఉన్న వాళ్ళమందరం మేము ఆమెకు మద్దతు తెలుపుతూ ఎల్లవేళలుగా ఆమెకి కృషి చేస్తాం. అలాగే మన మాజీ సీఎం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మన గద్వాల్ జోగులాంబ గద్వాల్ జిల్లా హనుమంతు నాయుడు గారు ఇన్ఛార్జ్ తీసుకోవడం వల్ల వాళ్ళ సహకారంతో, అలాగే బాస్ హనుమంతు నాయుడు గద్వాల్ మాజీ మున్సిపల్ బిఎస్ కేశవన్న ఆధ్వర్యంలో మేము ఎల్లవేళగా ట్వంటీ సెవెన్ వార్డు నుంచి వై విజయలక్ష్మికి మేము రోజు ఎల్లవేళలా కష్టపడి మున్సిపాలిటీకి ఈ సీటు తీసుకుపోయి మున్సిపల్ చైర్మన్ గారికి గిఫ్ట్ ఇవ్వాలని మా ఒక సంకల్పంగా ట్వంటీ సెవెన్ వార్డు నుంచి పనిచేస్తున్నాం.
ఇట్లా వెనక్కి రండి, వెనక్కి రండి, ఇట్లా వెనక్కి రండి, అందరికి క్లియర్గా కనబడతాం అందరు.
అందరికీ నమస్కారం. నాది గద్వాల మున్సిపాలిటీలోని ఇరవై ఏడవ వార్డు. మా వార్డు ఎస్టీకి రిజర్వేషన్ కావడం వలన మా సోదరిమణులు వై విజయలక్ష్మి గారిని మాజీ మున్సిపల్ కే చైర్మన్ బిఎస్ కేశవ్ గారు, జోగులాంబ గద్వాల ఇన్ఛార్జ్ బాస్ హనుమంతనాయుడు గారు, ఎలక్షన్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఇన్ఛార్జ్ వచ్చిన వచ్చినటువంటి ఆంజనేయులు గౌడ్ గారు వై విజయలక్ష్మి గారిని బలపరిచినందున మేము మా వార్డు ప్రజలు అందరూ ఆమెకు సహకరిస్తూ ఎల్లవేళలా కృషి చేస్తూ ఆమెను గెలిపించి మున్సిపల్ కౌన్సిలర్గా గెలిపించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము.
నేను డాడీ డాడీకి అడ్డం.
కాబట్టి ఇరవై ఏడు వార్డు ఓటర్లు మరియు శ్రేయోభిలాషులు అందరూ కూడా మాకు సహకరించి, విజయలక్ష్మి గారికి సహకరించి, ఆమెకు అందరూ ఓట్లు వేసి గెలిపించి ఆమెను కౌన్సిలర్గా ఎన్నుకోవాలని చెప్పి అందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.